మా బాబుకి వినపడదేమోనని మా బాబుని ఇంట్లో పెట్టుకొని మేము ఎంతో బాధపడ్డామండి. మా బాబు కోసం మేము చాలా డబ్బులు ఖర్చు పెట్టామండి. జగనన్న పెట్టిన పథకం ద్వారా మేము మా బాబుకి ఆపరేషన్ చేయించుకున్నాము. ఆయన బాగుండాలని కోరుకుంటున్నామండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే రావాలని కోరుకుంటున్నామండి.
ఆరోగ్యశ్రీని ప్రజల జీవితాలను గొప్పగా మార్పు చేసే దిశగా ఈరోజు అడుగులు పడతా ఉన్నాయి.
నా పేరు సుజాత అండి. మాది లింగపాలెం మండలం, ఏలూరు జిల్లా. మా అబ్బాయికి 11 సంవత్సరాలప్పుడు కరోనా టైంలో జ్వరం వచ్చి 103 ఫీవర్లో ఆర్ఎంపీ డాక్టర్ ఇంజెక్షన్ చేస్తారని అలాగని చెప్పారు. మాకు నరాలు పూర్తిగా చచ్చిపడిపోయాయి, 100%. చెవులు వినపడించే ఛాన్స్ లేదని చెప్పారండి. ఏలూరు ఒక నెల రోజుల పాటు తిరిగామండి. ఏలూరు, ఖమ్మం, విజయవాడ తిరిగి మందులు వాడామండి. అయినా ఏమీ మార్పు కనిపించలేదు. తర్వాత గుంటూరు బయ్యా శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళమని తెలిసిన వాళ్ళు చెప్పగా అక్కడికి వెళ్ళామండి. వెళ్తే ఆపరేషన్కి 8 లక్షలు చిల్లర అవుతుందని చెప్పారండి. మా వల్ల ఒక మేము తీసుకొచ్చేసామండి బాబుని ఇంటికి. ఆయన ఆరోగ్యశ్రీ పథకం వర్తించవచ్చు మీ బాబుకని ఆరోగ్యశ్రీ పెట్టించారండి. 6 నెలలకి బాబుకు ఆపరేషన్ చేయించామండి. మొత్తం 8 లక్షలు అవుతుంది అన్నారని ఆరోగ్యశ్రీ లేదన్నప్పుడు మేము బాబుని ఇంట్లోనే పెట్టుకొని ఉన్నామండి. చాలా బాధలు పడ్డాం మేము. అయితే ఆయన చెప్పిన ఆరోగ్యశ్రీ పథకం ద్వారానే మేము మా బాబుకి ఆపరేషన్ చేయించుకున్నామండి. మా బాబుకి వినిపించిందంటే ఆయన జగనన్న ఆశీర్వాదమేనండి. మేము ఎలా ఉన్నామంటే రానా మా బాబుకి వినపడదేమోనని మా బాబుని ఇంట్లో పెట్టుకొని మేము ఎంతో బాధపడ్డామండి. రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఇవాళ నా కొడుకు ఆపరేషన్ చేయించుకొని మేము ఇలా అందరం హ్యాపీగా ఉన్నామండి. మా బాబు ఇప్పుడు బాగున్నాడండి, స్కూల్కి వెళ్తున్నాడు, 8th class చదువుతున్నాడండి. మొన్నే కొత్తగా ట్యాబ్ కూడా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అన్నీ మాకు ఇప్పుడు బాగున్నాయి. 3000 రూపాయల పెన్షన్ కూడా ఇస్తున్నారు ఇంటికి తీసుకొచ్చి మా బాబుకి. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు అందరికీ వర్తిస్తున్నాయి. మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి ముందుగా బాగుంటున్నాయండి. మాలాంటి వాళ్ళకి ఎంతమందికో ఆపరేషన్ చేయించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకళ్ళిద్దరు కాదండి, గుంటూరుకి వెళ్తే వేలాది మంది ఉన్నారు ఇలా 7 లక్షలు పెట్టి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు. ఆయన పెట్టిన పథకమే లేకపోతే చాలా మంది పిల్లలు అలాగే ఇంట్లోనే ఉండిపోయేవాళ్ళండి. జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నామండి.
మనందరి గుర్తు ఫ్యాన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
వెయ్యాలి, వెయ్యాలి.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
వెయ్యాలి, వెయ్యాలి.